Welcome to Praja T V. ప్రేక్షకులకు నమస్కారాలు. వార్తలు చదువుతున్నది మీ ఆంజనేయులు.
దర్శి నియోజకవర్గం యువత భవిష్యత్తు ధ్యేయంగా చేపట్టిన మెగా జాబ్ మేళా విజయవంతంగా, వైభవంగా జరిగిందన్న గొట్టిపాటి లక్ష్మి. వివరాల్లోకి వెళ్తే, దర్శి నియోజకవర్గం యువత భవిష్యత్తు ధ్యేయంగా చేపట్టిన మెగా జాబ్ మేళా విజయవంతమైందని దర్శి నియోజకవర్గం టీడీపీ ఇన్ఛార్జ్ గొట్టిపాటి లక్ష్మి మరియు టీడీపీ యువ నాయకులు కడియాల లలిత్ సాగర్ అన్నారు. ఈ కార్యక్రమంలో గొట్టిపాటి లక్ష్మితో పాటు హెచ్ఆర్కో సంస్థ ప్రతినిధులు హర్షారెడ్డి, అనుషారెడ్డి, షేక్ బాషిద్, మాజీ శాసనసభ్యులు నారపుశెట్టి పాపారావు పాల్గొన్నారు. అనంతరం గొట్టిపాటి లక్ష్మి మాట్లాడుతూ, ఈ రోజు నిర్వహించిన జాబ్ మేళాకి వచ్చిన వారు రెండు వేల మూడు వందల మంది నిరుద్యోగులు. ఈ రోజు సెలెక్ట్ అయిన వారు ఐదు వందల ఎనభై ఐదు మంది. ఇది తొలి ప్రయత్నం మాత్రమే, ఇది తొలి అడుగు మాత్రమే, ఇది నిరంతరం ప్రక్రియ. ఈ జాబ్ మేళాలో అర్హత పొందిన వారు మాత్రమే అర్హులు కాదు, నిరంతరం ఈ జాబ్ మేళా కొనసాగుతుంది. దర్శి ప్రాంతంలో వలసల నివారించే లక్ష్యంగా ప్రతి నిరుద్యోగికి ఉపాధి కల్పించే నా లక్ష్యం. ఈ అనూహ్య స్పందన కల్పించుటకు సహకరించిన కంపెనీలకు, ఇక్కడికి వచ్చిన నిరుద్యోగులకు, వారి తల్లిదండ్రులకు ధన్యవాదాలు తెలియజేస్తున్నట్లు తెలిపారు. ఈ కార్యక్రమంలో నియోజకవర్గంలో టీడీపీ నాయకులు, జనసేన నాయకులు, బీజేపీ పార్టీ నాయకులు, కార్యకర్తల, అభిమానులు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
ఇంత మంచి స్పందన ఉంటుంది అని నేను ఎక్స్పెక్ట్ చేయలేదు. ఇవాళ దాదాపుగా ఐదు వందల ఎనభై ఏడు మందికి ఆఫర్ లెటర్స్ వచ్చాయి. ఇంకా టూ హండ్రెడ్ మంది షార్ట్ లిస్ట్లో ఉన్నారు. హెచ్ఆర్ఓ టీమ్కి thank you. And వచ్చిన ఆఫర్ వచ్చిన అందరికీ కంగ్రాచులేషన్. రాని వాళ్ళు డిసప్పాయింట్ అవ్వద్దు. మన టీం ఇక్కడే దర్శిలోనే ఉంటారు. ఇది ఒక కంటిన్యూస్ ప్రాసెస్, ఫైవ్ ఇయర్స్ పాటు జరుగుతూ ఉంటుంది. జాబ్ మేళ ఎవ్రీ ఫోర్ మంత్స్, ప్రతి నాలుగు నెలలకి లేదా ఆరు నెలలకి జాబ్ మేళ పెడుతూనే ఉంటాము. టీం మీకు అందుబాటులో ఉంటారు. ఇవాళ రాని వాళ్ళు మళ్ళీ నెక్స్ట్ నెల అయినా వాళ్ళని అప్రోచ్ అయ్యి ప్లేస్మెంట్స్కి మనం ఏర్పాటు చేద్దాము. సో ఎవరు నిరాశపడొద్దు. మా మన ఫ్యూచర్, మన రాష్ట్రం భవిష్యత్తు అనేది యువత చేతుల్లో ఉంది.